శత్రు దేశాల నుంచి ముప్పు పొంచి ఉన్న వేళ భారత వాయుసేనను ఆధునీకరించే దిశగా కేంద్రం వేగంగా అడుగులు వేస్తుంది. తాజాగా దేశీయంగా అధునాతన ఐదో తరం యుద్ధ విమానం అభివృద్ధికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పచ్చజెండా ఊపారు. స్టెల్త్ టెక్నాలజీతో శత్రు దేశాల్లోకి లోతుగా చొచ్చుకుపోయే సామర్థ్యం ఈ ఫైటర్ జెట్ కలిగి ఉంటుంది. ఈ మెగా ప్రాజెక్టు అమలుకు ఉద్దేశించిన ఎగ్జిక్యూషన్ మోడల్ను రాజ్నాథ్ ఆమోదించారు.
దేశీయంగా అధునాతన ఐదో తరం యుద్ధ విమానం అభివృద్ధికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పచ్చజెండా ఊపారు. భారత వాయుసేన కోసం అభివృద్ధి చేయనున్న advanced medium combat aircraft project అమలు నమూనాకు ఆమోదం తెలిపారు. ఈ ప్రాజెక్టు ద్వారా భారత వాయుసేన సామర్థ్యాన్ని బలోపేతం చేయడం సహా దేశీయ రక్షణ పరిశ్రమను దృఢంగా నిలబెట్టే ప్రయత్నం జరుగుతోంది. పరిశ్రమల భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టును ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ చేపట్టనుంది. ప్రభుత్వ, ప్రైవేటు రంగాల భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లేలా ఎగ్జిక్యూషన్ మోడల్ రూపొందించారు. బిడ్లు స్వతంత్రంగా లేదా జాయింట్ వెంచర్గా లేదా కన్సోర్షియంగా వేసే అవకాశముంటుంది. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని నెరవేర్చే దిశగా ఈ ప్రాజెక్టు కీలకమైన మైలురాయిగా నిలవనుంది. అడ్వాన్స్డ్ మీడియం కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ ఐదో తరానికి చెందిన యుద్ధ విమానం. ఈ ప్రాజెక్టు ప్రారంభ అభివృద్ధి వ్యయం దాదాపు 15,000 కోట్ల రూపాయలుగా అంచనా వేశారు. ఈ యుద్ధ విమానం స్టెల్త్ టెక్నాలజీతో శత్రు దేశాల్లోకి లోతుగా చొచ్చుకుపోయే సామర్థ్యం కలిగి ఉంటుంది. గత సంవత్సరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ ప్రాజెక్టుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. భారత వాయుసేన దీర్ఘకాల అవసరాల్లో భాగంగా ఈ ఏఎంసీఏ ప్రాజెక్టును చేపట్టారు. దేశీయ పరిజ్ఞానంతో రూపొందించిన ఐదో తరం యుద్ధ విమానం advance medium combat aircraft నమూనాను తొలిసారి ఏరో ఇండియా 2025లో భారత్ ప్రపంచానికి చూపించింది. కృత్రిమ మేధ ఆధారిత ఎలక్ట్రానిక్ పైలట్, నెట్ ఆధారిత ఆయుధ వ్యవస్థలు వంటి ప్రత్యేకతలు ఈ విమానం సొంతం. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ సమర్థంగా సత్తా చాటుతుంది. 25 టన్నుల బరువుండే ఈ లోహ విహంగాన్ని మానవ సహితంగా, మానవరహితంగా పనిచేసేలా రూపొందించనున్నారు. ఏడీఏ దీని డిజైన్ను రూపొందించింది. హైదరాబాదుకు చెందిన వేమ్ టెక్నాలజీస్ లిమిటెడ్ సంస్థ ఫ్యాబ్రికేషన్ పనులు చేసింది.